Welcome to TJ9 news. Kakinada జిల్లా ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో సర్వాంగ సుందరంగా పునర్నిర్మించిన గ్రామదేవత శ్రీ గుబ్బాలమ్మ అమ్మవారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం పురోహితులు సురేష్ శర్మ ఆధ్వర్యంలో విఘ్నేశ్వర పూజ, శాంతి హోమం మొదలగు కార్యక్రమాలతో అర్చకుల వేద మంత్రాలతో సన్నాయి వాయిద్యాలతో అంగరంగ వైభవంగా ప్రారంభించారు. అనంతరం ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో సుమారు 8,000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు బుద్ధ సూర్యప్రకాష్, బుద్ధ ఈశ్వరరావు, బుద్ధ నాగభూషణ్ రావు, బుద్ధ సన్యాసిబాబు, బుద్ధ కృష్ణబాబు, పెదకంశెట్టి గోవిందరావు ఆహ్వానం వరకు వివిధ జిల్లాల నుండి నాయకులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ బుద్ధ సూర్యప్రకాష్, బుద్ధ కృష్ణబాబు మాట్లాడుతూ గ్రామ ప్రజల సహాయ సహకారాలతో పాటు గ్రామాల్లో ఉన్న అన్ని దేవాలయాల కమిటీలు, చిన్ననాటి స్నేహితుల సహకారంతో, మరీ ముఖ్యంగా గ్రామ ఆడపడుచుల సహకారంతో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు వారు తెలిపారు. ఆలయ శిల్పి ఆడారి వీరబాబుని కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర గౌరీ సంఘ సభ్యులు బుద్ధ శివాజీతో పాటు కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు కొణతాల రత్నకుమారి, జనసేన ఇన్ఛార్జ్ పరుపుల తమ్మయ్య బాబు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు ఉమ్మిడి వెంకట్రావు, శిలపరశెట్టి వెంకన్నబాబు, నల్లమిల్లి కృష్ణబాబు, వేగి వీరప్రభాకర్, పెంటకోట మూర్తి, దాడి చినబుజ్జి, పెంటకోట శ్రీరాములు, చదరం చంటిబాబు, కాళ్ల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
విజయ గుబ్బాలమ్మ. ఈరోజు ఇంత అంగరంగ వైభవంగా ఈ గుబ్బాలమ్మ తల్లి ఆలయ నిర్మాణానికి సహకారం చేసిన గ్రామస్తులు, అలాగే గ్రామ ప్రజలు, అలాగే గ్రామ కమిటీలు, అలాగే పెద్దనాపల్లి గ్రామంలో ఉన్న ఆడపడుచులు, అంటే చుట్టుపక్కల వైజాగ్, తుని, రాజమండ్రి ఆడపడుచులందరూ, ఎక్కడున్న ఆడపడుచులందరూ కూడా ఈ గుబ్బాలమ్మ గుడికి సహకారం చేస్తూ అలాగే అందరూ కూడా సహకరించారు. ఎవరికి తోచింది వాళ్ళు, వాళ్ళకి లేకపోయినా గుబ్బాలమ్మ తల్లి గుడి నిర్మాణానికి మేమున్నామని ముందుకొచ్చి ఈ ఆడపడుచులు అందరూ, అలాగే కమిటీలు, అలాగే ఉన్న ఊరు గ్రామంలో ఉన్న ప్రజలందరూ సహకారంతో, అలాగే మన యూత్ వారు అంటే యూత్ అంటే చిన్ననాటి స్నేహితుల సహకారం, అలాగే కమిటీల సహకారం, అందరూ కూడా నేనున్నాను సైతం అని ఈ గుబ్బాలమ్మ తల్లి గుడి ఈ పునర్నిర్మాణానికి ఇన్నాళ్ళుగా 5-6 సంవత్సరాల నుంచి జరుగుతున్న నిర్మాణం ఈ రోజు పెద్దనాపల్లి గ్రామ ప్రజలందరికీ ఈ గుబ్బాలమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
జై జై గుబ్బాలమ్మ. మాది పెద్దనాపల్లి గ్రామం, ఏలేశ్వరం మండలం, తూర్పుగోదావరి జిల్లా. మా గ్రామంలో మా గ్రామ దేవత అయినటువంటి శ్రీ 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 గుబ్బాలమ్మ వారి యొక్క ఆలయ పునర్నిర్మాణంతో పాటు విగ్రహ ప్రతిష్టా మహోత్సవం ఈ రోజున ఘనంగా చేసుకోవడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణం, పునర్నిర్మాణం గత 8 సంవత్సరాలు కూడా చాలా కష్టపడి మా పెద్దలు, మా కమిటీ వారు, మా గ్రామ ప్రజలు కూడా చాలా ఇన్ని సంవత్సరాలు కూడా చాలా వీక్షిస్తున్నారు.